Hi, hello and welcome to sravanahealthtips. ఈ రోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు టి వెంకన్న. నేను ప్రకృతి వైద్యం, ఆక్యుపెంచర్, ఆయుర్వేదం ప్రాక్టీషనర్ని. హైదరాబాద్లో ఎర్రగడ్డ గౌతమ్ నగర్ కాలనీలో మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ప్రాక్టీస్ చేస్తున్నాం. అనేక మందికి వైద్య సలహాలు అందిస్తూ వారి ఆరోగ్యాన్ని బాగుపడే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ప్రకృతి వైద్యం అంటున్నారు, అసలు ఎలా ఉంటుంది సార్ ప్రకృతి వైద్యం అంటే?
ప్రకృతి వైద్యం అంటే చాలా సింపుల్ అండి. దీంట్లో మనం పెద్దగా దీని గురించి ఆలోచించాల్సింది లేదు. మన నేచర్కు తగ్గట్టుగా మన ఆరోగ్య విధానాన్ని పాటించడమే మన ప్రకృతి వైద్య ప్రధాన లక్ష్యం. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలు ఏ విధంగా ఉన్నాయంటే మనం అందరికీ తెలిసిందే. గాలి, నిప్పు, నీరు, తర్వాత ఈ భూమి, ఇవన్నీ 5 రకాల పంచభూతాలు ఎలా మన ఈ ప్రకృతిలో విశ్వంలో ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి మన బాడీలో కూడా ఉంటాయి. ఆ ప్రకృతి ధర్మానికి అనుగుణంగా మనం జీవించగలిగితే ఎటువంటి అనారోగ్యం రాదు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు మనకు ఉండవు. ఆ పద్ధతులే మేము ఈ మా దగ్గరికి వచ్చేటువంటి పేషెంట్లకు కానీ లేదా వాళ్ళకు వైద్య సలహాల కోసం వచ్చినటువంటి వాళ్ళని మేము తెలియజేస్తుంటాం.
సార్ నమస్తే అందరికీ. యాక్చువల్లీ నాకు ఒక 45 డేస్ అంటే 50 డేస్ బ్యాక్ బైక్ పై నుంచి కింద పడ్డాను. సో నా బోన్ అనేది డిస్లోకేట్ అయింది సార్. సో అప్పటికి నేను 40 డేస్ టిల్ 1 మంత్ నుంచి 40 డేస్ తర్వాత నేను వచ్చాను. మా సార్ తరఫు నుంచి ఇక్కడికి వచ్చాను. నాకు యాక్చువల్లీ తెలియదు ఇది. అంతకుముందు చాలా కట్లు అవి ఇవి అని అన్నీ చాలా ఒక మంచి మంచి హాస్పిటల్స్లోకి వెళ్ళినా కూడా ఎంత మెడిసిన్ తీసుకున్నా స్టిల్ అది ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వలేదు. ప్లస్ ఆ బోన్ కూడా అసలు కొంచెం కూడా మూమెంట్ అనేది రాలేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సార్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత జస్ట్ ఇప్పుడు నేను హ్యాండ్ని మూవ్ చేయగలుగుతున్నాను. నా వర్క్ నేను చాలా ప్రాపర్గా చేసుకుంటున్నాను. నాకు తెలిసి 70% I think ఇది ఆల్మోస్ట్ ఆ డిస్లోకేటెడ్ని చేయడం అనడం ఈ ఆక్యుపంచర్ తోటి జస్ట్ నీడిల్ వర్క్ తోటే నాకు ఇక్కడ వరకు 70% తగ్గించి ఇంకొక 30% ఉంది, అది తగ్గితే బాగుండనే ఆలోచనతో ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను. ఎటువంటి డైట్ అంటే ఏం లేదు, మామూలు hot water before and dinner, before tiffin, ఈ వాటర్ అనేది మాత్రం డెఫినెట్లీ సార్ ఏదైతే చెప్తున్నారో దాన్ని ఫాలో అయిపోవడం అంతే.
ఇప్పుడు నాకు 70% తగ్గింది సార్. ఇంకొక 30 or 40% I think. So అది కూడా తగ్గిపోతుంది. మా సార్కి చాలా చాలా కృతజ్ఞ పడి ఉన్నాను అసలు. ఎందుకంటే సర్జరీ అన్న దగ్గర నుంచి జస్ట్ ఈ ఆక్యుపెంచర్ తోటి నాకు సార్ తగ్గించారంటే అది నేను చాలా అదృష్టవంతురాలు అనుకుంటున్నాను. సార్ నాకు దొరకడం అంతే. ఈ రోజు కూడా ఆ ఆశతోటి వచ్చాను. ఇంకొక 30% సార్ అంతే అయిపోతుంది. ఇంకా నేను అసలు చేయి కూడా ఇలా లేపకపోయేదాన్ని, but still okay to my hand. అది మాత్రం అతిశయోక్తి అని చెప్పొద్దు సార్ గురించి, బట్ చాలా అంటే చాలా మంచి ట్రీట్మెంట్ సార్. చాలా పేషెన్స్గా కూడా చెప్తారు ఫోన్ చేసి మనకు అర్థం కాలేదంటే, ఇదిగా అంటే ఇది ఇలా అమ్మ ఇలా చేయండి. సో లాస్ట్ అంటే నేను చాలా సఫర్లో ఉండే, బట్ సార్ ఫోన్ చేసి లేదమ్మా ఈ ఆయిల్ పెట్టుకోండి ఓకే. సో స్టిల్ 5 days నుంచి కూడా నేను హ్యాపీగా ఉన్నా. ఈ రోజు కూడా ఇంకా ఆ దాంతో వచ్చాను. బట్ నిజంగా ఇంకో 30% తగ్గి సార్ని ఏ రేంజ్లోనో చూడాలని నేనైతే నిజంగా కోరుకుంటున్నాను sir. Thank you so much.
ఇప్పుడు అమ్మని చూశారు కదా, మన దగ్గర చాలా సహజ పద్ధతిలో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఒకటి డైట్, రెండోది నేచురోపతి మన ఆకుపెంచర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి మీరు ఎట్లా ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చో కూడా మేము చెప్తాం, గైడ్ చేస్తాం. మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవాలి. హాస్పిటల్ చుట్టూ తిరిగి మనం డబ్బులు పోగొట్టుకునే దానికంటే 1-2 నెలల్లోనే మనం మొత్తం మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే విధంగా మేము గైడ్ చేస్తాం. మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. తర్వాత మీకు ఏదైనా సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు అవసరమైన ట్రీట్మెంట్ చేస్తాం. sravanahealthtips YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు. Please like, share and subscribe sravanahealthtips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe sravanahealthtips.